ఫ్రెండ్స్, మనకి టెన్త్ క్లాస్ అర్హతతో పర్మనెంట్ ఉద్యోగాలకి సంబంధించి అటవీ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి వేకెన్సీస్కి ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇందులో కొన్ని పోస్టులకి ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా డైరెక్ట్గా సెలెక్షన్ చేసి జాబ్స్ అయితే కల్పిస్తున్నారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. థర్టీ థౌసండ్కి పైగానే శాలరీ వస్తుంది. అన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలే. Andhra Pradesh, Telangana male and female candidates అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్తో పాటు అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి recruitment కి సంబంధించి అప్లై అయితే చేసుకోండి. ఇదే వీడియోలో మీకు అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్తున్నాను. వీడియో చూసినటువంటి అభ్యర్థులకి ఒకే ఒక్క స్మాల్ రిక్వెస్ట్. సో చాలామంది చూస్తున్నారు వీడియోని, అప్లై చేసుకుని వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒకే ఒక చిన్న రిక్వెస్ట్, లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలపండి. మీకోసం జెన్యూన్గా ఈ యొక్క job updates అనేవి టూ టు త్రీ అవర్స్ పాటు కూడా వర్క్ చేసి వీడియోస్ చేస్తున్నాను కాబట్టి సో తప్పనిసరిగా లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయస్, ఇక్కడ జాబ్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈ యొక్క అటవీ శాఖకి సంబంధించి group C and group B క్యాడర్లో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ ఉద్యోగాల్ని recruitment చేయడానికి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇందులో మనకి గ్రూప్ సి క్యాడర్లో అటెండర్ అండ్ అలాగే డ్రైవర్ ఉద్యోగాల్ని recruitment చేస్తున్నారు. గ్రూప్ బి క్యాడర్లో టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాల్ని recruitment చేస్తున్నారు. ఇక్కడ ఏదైతే గ్రూప్ సి క్యాడర్లో ఉన్నటువంటి ఉద్యోగాలు ఉన్నాయో ఈ యొక్క ఉద్యోగాలకి జస్ట్ మీరు టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ఈ యొక్క వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ల్యాబ్ అటెండర్కి సంబంధించినటువంటి వేకెన్సీస్కి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి central government pay scale level one ప్రకారం అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే థర్టీ థౌసండ్కి పైగా శాలరీ వస్తుంది. ఇక్కడ మనకి జనరల్ కేటగిరీ అండ్ అలాగే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించి ఇక్కడ వేకెన్సీస్ అనేవి కేటాయించారు. ఈవెన్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీకి సంబంధించి కూడా ఒక పోస్ట్ అనేది కేటాయించడం అనేది జరిగింది. అన్నీ కూడా పర్మనెంట్ గ్రూప్ సి కేటగిరీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు. జస్ట్ మీరు టెన్త్ పాస్ అయితే సరిపోతుంది, అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎటువంటి ఐటీఐ సర్టిఫికేట్ కూడా అక్కర్లేదు. అండ్ అలాగే ఇదే నోటిఫికేషన్లో డ్రైవర్కి సంబంధించి ఆర్డినరీ గ్రేడ్ విభాగంలో పర్మనెంట్ జాబ్స్ని recruitment చేస్తున్నారు. ఈ యొక్క ఉద్యోగాలకి లెవెల్ టూ ప్రకారం మీకు అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే థర్టీ సిక్స్ థౌసండ్ వరకే శాలరీ వస్తుంది. గ్రూప్ సి క్యాడర్కి సంబంధించినటువంటి జాబ్స్ ఇవి. టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి మీకు వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. లైట్ అండ్ హెవీ మోటార్ అంటే మనకి ఎల్ఎంవి లైసెన్స్తో పాటు హెచ్ఎంవి లైసెన్స్ కూడా ఉండాలి. ఈ యొక్క లైసెన్స్ అనేది కలిగి ఉండి అట్లీస్ట్ మీకు డ్రైవింగ్లో మినిమం మీకు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఈ యొక్క డ్రైవర్ జాబ్స్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. సో చాలామంది ఏంటంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇది ఒక మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డ్రైవర్ ఉద్యోగాలకి ఎటువంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్గా మీకు సెలెక్షన్ చేసే జాబ్స్ కల్పిస్తారు. అండ్ సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ల్యాబ్ అటెండర్ ఉద్యోగాలకి జస్ట్ మీరు ఎగ్జామినేషన్లో ఫార్టీ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ యొక్క వేకెన్సీస్కి సెలెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనకి ల్యాబ్ అటెండర్ ఉద్యోగాలకి కేవలం సిక్స్టీ మార్క్స్కి సంబంధించి టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. సిక్స్టీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడుగుతారు. దాని తర్వాత మీకు ట్రేడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఫార్టీ మార్క్స్కి అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసినట్లయితే ఇందులో general English, general intelligence and reasoning, numerical aptitude, general awareness, general Hindi నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది. దాని తర్వాత మీకు ట్రేడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు ఫార్టీ మార్క్స్కి. డ్రైవర్ ఉద్యోగాలకైతే ఎటువంటి రాత పరీక్ష లేకుండా డైరెక్ట్గా మీకు థియరీ టెస్ట్ అనేది హండ్రెడ్ మార్క్స్కి కండక్ట్ చేసి, అంటే మీకు డ్రైవింగ్కి సంబంధించి టెస్ట్ అనేది హండ్రెడ్ మార్క్స్కి కండక్ట్ చేసేసి ఒక వేకెన్సీస్కి సెలెక్షన్ చేస్తారు. ఇక్కడ ఏదైతే ల్యాబ్ అటెండర్కి సంబంధించి జాబ్స్ ఉన్నాయో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి సంబంధించి విధానంలో సిక్స్టీ క్వశ్చన్స్ అడుగుతారు, sixty marks, sixty minutes time duration. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి వన్ మార్క్, ప్రతి రాంగ్ ఆన్సర్కి zero point two five marks అనేవి డిడక్ట్ చేసి ఒక వేకెన్సీస్కి సెలెక్షన్ అయితే చేస్తారు. హిందీ అండ్ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మీకు క్వశ్చన్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకి చాలా సింపుల్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఈ యొక్క ఎగ్జామినేషన్ కనుక మీరు క్లియర్ చేసినట్లయితే ఈ యొక్క జాబ్స్కి మీరు సెలెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ అనేది ఉంటుంది. అయితే ఈ నోటిఫికేషన్ మనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే Government of India Forest and Climate Change కింద పనిచేసినటువంటి ఒక central government organisation Wildlife Institute of India నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ recruitment నోటిఫికేషన్కి ఆల్ ఇండియన్ సిటిజన్స్ మీరు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళైనా ఈ యొక్క జాబ్స్కి సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క జాబ్స్కి సెలెక్ట్ అయినట్లయితే మన సొంత రాష్ట్రాల్లో ఉన్నటువంటి వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కూడా మనము జాబ్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అని చెప్పేసి నోటిఫికేషన్లోనే క్లియర్గా అయితే ఇచ్చారు. recruitment కి సంబంధించి మనకి మల్టిపుల్ వేకెన్సీస్ ఉన్నాయి కదా, మీరు మల్టిపుల్ పోస్టులకి సంబంధించి కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. మీరు మల్టిపుల్ పోస్టులకి అప్లై చేసుకోవాలనుకుంటే సపరేట్గా అప్లికేషన్ అనేది మీరు పంపాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్లోనే క్లియర్గా అయితే మనకి మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ జాబ్స్కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది మనకి నోటిఫికేషన్లోనే ప్రొవైడ్ చేశారు. సిక్స్త్ పేజ్ నుంచి అప్లికేషన్ ప్రొఫార్మా అయితే ఉంది. ఈ యొక్క ఫామ్ అనేది మీరు ప్రింట్అవుట్ తీసుకుని అప్లికేషన్ ఫామ్కి మీ యొక్క ఎడ్యుకేషనల్ జిరాక్స్ కాపీస్ అని కూడా అటాచ్ చేసేసి మనము పోస్ట్ ద్వారా అప్లికేషన్ అనేది పంపాల్సి ఉంటుంది. ఈ యొక్క ఫామ్లో మీరు ఇక్కడ ఏదైతే ఇక్కడ స్పేస్ ఉందో ఫోటోగ్రాఫ్కి సంబంధించి ఈ యొక్క ప్లేస్లో మీరు పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ అనేది అతికించాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు, ఆ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ రాయాలి. తర్వాత పోస్ట్ అప్లైడ్ ఫర్ దగ్గర మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్ నేమ్ అనేది రాయాలి. తర్వాత అప్లికేషన్ ఫీ డీటెయిల్స్, తర్వాత మీరు ఏ క్యాస్ట్కి చెందిన వాళ్ళైతే ఆ యొక్క కేటగిరీకి సంబంధించి రైట్ మార్క్ అనేది ఆ విధంగా చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క ఫుల్ నేమ్ అనేది రాయాలి. Next father name, permanent address, nearest railway station, next date of birth, age, ఇలా మీరు కంప్లీట్గా అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఇచ్చారో మనకి టోటల్గా త్రీ పేజెస్ ఉంది. సిక్స్త్ అండ్ అలాగే సెవెంత్ అండ్ ఎయిత్ పేజెస్కి సంబంధించి ఈ యొక్క త్రీ పేజెస్ అనేవి మీరు ప్రింట్అవుట్ తీసుకుని అప్లికేషన్ ఫామ్ అనేది కంప్లీట్గా ఫిల్ చేసి దాంతోపాటు మీ యొక్క ఎడ్యుకేషనల్ జిరాక్స్ కాపీస్ అని కూడా అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేసేసి మనము అప్లికేషన్ అనేది పోస్ట్ ద్వారా పంపాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో మీరు ఏమేమి డీటెయిల్స్ ఫిల్ చేయాలో ఆల్రెడీ చెప్పాను. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసేసి అప్లికేషన్ ఫామ్కి మీ యొక్క జిరాక్స్ కాపీస్ అని కూడా అటాచ్ చేసి ప్రతి జిరాక్స్ కాపీ మీద మీరు సైన్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఆ విధంగా మీరు అప్లికేషన్ ఫామ్స్ అన్ని కూడా మీరు అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్కి మీరు రిజిస్టర్డ్ ఆర్ స్పీడ్ పోస్ట్ ద్వారా అప్లికేషన్స్ అనేవి పంపాల్సి ఉంటుంది. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క జాబ్స్కి ఫోర్టీన్త్ మార్చ్ వరకు కూడా టైం ఇచ్చారు. ఆ యొక్క డేట్లోపు మనము అప్లై చేయాలి. ఇంకా టైం ఉంది కాబట్టి మీరు కేర్ఫుల్గా అన్ని డీటెయిల్స్ అనేవి క్లియర్ కట్గా చెక్ చేసుకున్న తర్వాత అన్ని డాక్యుమెంట్స్ అనేవి రెడీగా పెట్టుకున్న తర్వాత అప్లై చేయండి. మీరు ఎలా అప్లై చేయాలంటే నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకొని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ ఎన్వలప్ కవర్ అడిగితే ఇస్తారు. ఆ ఎన్వలప్ కవర్ మీద application for the post of ఏ పోస్ట్కి అప్లై చేస్తే ఆ పోస్ట్ నేమ్ అనేది రాసేసి లెఫ్ట్ సైడ్లో ఫ్రమ్ అడ్రస్, రైట్ సైడ్లో టు అడ్రస్ అనేది రాసేసి మీరు ఆ యొక్క అప్లికేషన్ అనేది పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపాల్సి ఉంటుంది. అప్లికేషన్స్ అనేవి ఏ అడ్రస్కి పంపాలి అంటే to the Registrar, Wildlife Institute of India, Chandrabani, Dehradun two four eight double zero one. ఈ యొక్క అడ్రస్కి మీరు అప్లికేషన్స్ అనేవి పంపాల్సి ఉంటుంది. మనము registered post or speed post ద్వారా అప్లికేషన్స్ అనేవి పంపొచ్చు. అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు ఎడ్యుకేషనల్ జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా అటాచ్ చేసేసి టెన్త్ మెమో అండ్ అలాగే క్యాస్ట్, ఆధార్ కార్డు, ఇలా మనకి ఏదైతే క్వాలిఫికేషన్కి రిలేటెడ్గా ఉంటాయో అన్నీ కూడా అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేసి అండ్ అలాగే మీరు డీడీ రిసిప్ట్, అప్లికేషన్ ఫీ కూడా ఇచ్చారు. అప్లికేషన్ ఫీకి సంబంధించి మీరు ఏదైతే బ్యాంక్లో డీడీ తీస్తారో ఆ యొక్క డీడీ రిసిప్ట్ని కూడా అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేయాలి. ఆ ఫీ డీటెయిల్స్ని కూడా అప్లికేషన్ ఫామ్లో రాయాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ ఫీ డీటెయిల్స్ని కూడా ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అయితే అప్లికేషన్ ఫీ నుంచి మినహాయింపు ఇచ్చారు. వాళ్ళు కేవలం ఈ యొక్క ప్రాసెసింగ్ ఫీజు అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది టూ హండ్రెడ్. మిగతా వాళ్ళైతే application fee plus processing fee seven hundred rupees అనేది పే చేయాలి. ఈ యొక్క ఫీజు అనేది మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా నేషనలైజ్డ్ బ్యాంక్కి వెళ్ళి డిమాండ్ డ్రాఫ్ట్ డీడీ అనేది తీయాలి. ఆ యొక్క డీడీ అనేది ఎవరి పేరు మీద తీయాలి అంటే in favour of the Director, Wildlife Institute of India, Dehradun అనే పేరు మీద మీరు డీడీ అనేది తీయాల్సి ఉంటుంది. ఆ డీడీ రిసిప్ట్ని కూడా అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేయాలి. ఈ విధంగా మనకి కంప్లీట్గా అన్ని ఇన్స్ట్రక్షన్స్ నోటిఫికేషన్లో ఇచ్చారు. అన్ని కూడా క్లియర్గా చెక్ చేసుకుని అప్లై అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇది మనకి అఫీషియల్గా Wildlife Institute of India, Dehradun నుంచి రిలీజ్ అయినటువంటి పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలకి సంబంధించి జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్. మీకు ఇనీషియల్గా పోస్టింగ్ వచ్చేసి అదర్ స్టేట్లో ఉన్నప్పటికీ ఫర్దర్గా మనము ఆల్ ఓవర్ ఇండియా జాబ్ అనేది ఈ యొక్క సెంటర్స్కి సంబంధించి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ డెఫినెట్గా ఈ యొక్క వేకెన్సీస్కి అప్లై అయితే చేసుకోండి. ఇంకా మీకు యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలపండి. డెఫినెట్గా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have nice day.